అన్నా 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 ప్రెస్ మీట్ జరుగుతుంది, ప్రెస్ మీట్ జరుగుతుంది. అన్నా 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 ప్రెస్ మీట్ జరుగుతుంది. అరే ఆయన ముందర వచ్చి ఎట్లా చేస్తారేంది మీరు? అరే మీరు కావాలంటే వినతి పత్రం ఇవ్వండి. ఏ కావాలంటే వినతి పత్రం ఇవ్వండి. ఒక్కరు మాట్లాడి వినతి పత్రం ఇవ్వండి. ఇట్లా న్యూసెన్స్ చేయడం కరెక్ట్ కాదు. ఈ న్యూసెన్స్ చేసుడే. అరే ప్రెస్ మీట్ అనగా వచ్చి లొల్లు ఎట్లా చేస్తారు మీరు? అరే ఒక్కరు మాట్లాడండి, వినతి పత్రం ఇవ్వండి. అరే అన్న మీరు ప్రెస్ మీట్ పెట్టండి, ఆయనకు వినతి పత్రం ఇవ్వండి, అంతేగాని ఇట్లా న్యూసెన్స్ చేయొద్దు. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. అరే ఫోన్ తీసుకో అన్న, ఫస్ట్ అన్న ఫోన్ తీసుకో, దగ్గర తీసుకో. ఏ ఇట్లా కరెక్ట్ కాదు. ప్రెస్ మీట్ లో చెప్పుకో ఏదన్నా ఉంటే. మీరు వినతి పత్రం ఇవ్వండి. అరే కావాలంటే వినతి పత్రం ఇవ్వండి. ఆయన ఎమ్మెల్సీ పిచ్చి పిచ్చి చేయకూడదు ఇట్లా.
వినతి పత్రం ఒకటి.
శాంతియుతంగా రావాలి, అడగాలి.
శాంతియుతంగా అడగాలి.
శాంతియుతంగా రావాలి, అడగాలి.
కరెక్ట్ కాదు.
స్పోర్ట్స్ కోటా పట్టుకొని వంద సార్లు వచ్చినాం, వంద సార్లు వచ్చినాం, పట్టించుకోవట్లే.
ఏం చేస్తున్నారు? ఎప్పుడు ఆఫీస్ కాడికా?
వచ్చినాం మేము.
వందల మంది వస్తారు వాళ్ళ ఆఫీస్కు, వెయ్యిల మంది వస్తారు,
వెయ్యిల మంది వస్తారు.
వంద సార్లు వచ్చినాం,
పట్టభద్రుల గురించి మాట్లాడుకోకుంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ మాకు అవసరం లేదు. కేవలం పట్టభద్రుల గురించి మాత్రమే.
ఇది జెన్యున్ ఇష్యూ అన్న, వేరే ఇష్యూ కాదు ఇది.
ఈరోజు పట్టభద్రులు అంటే పట్టభద్రుల గురించి మాత్రమే మాట్లాడాలి. ఇది ఓన్లీ ఇది ఓన్లీ పట్టభద్రులే మాత్రమే.
మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు మీరు.
ఇది నిరుద్యోగులు అందరూ ఈ రోజు మల్లన్న గారు కావాలని కోరుకున్నాం.
ఇప్పుడు మా ఎమ్మెల్సీ మేము మాట్లాడితే మా సమస్యలు మాట్లాడితే ఎవరు మాట్లాడతారు?
ఆ రోజు మల్లన్న గారు కావాలని కోరుకుంటే కనీసం యాభై శాతం అయినా మాకు మా ఉద్యోగుల కోసం మీరు మాట్లాడాలి, ఉద్యోగుల గురించి మాట్లాడండి.
మా సమస్యలు ఇంకెవరు మాట్లాడతారు? ఆయన మా ఎమ్మెల్సీ కాదా? ఆయన మా ఎమ్మెల్సీ కాదా?
దాంతో పాటు నిరుద్యోగుల గురించి కూడా మాట్లాడితే బాగుంటది.
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. అన్న, ఎవరు కూడా అన్యత భావించద్దు. ఇక్కడ వచ్చినటువంటి వీళ్ళంతా కూడా ఎస్జిటి స్పోర్ట్స్ కోటా గురించి డిఎస్సి అభ్యర్థులు. అయితే గతంలో మన మల్లన్న గారు వీళ్ళు కలవడం జరిగింది. కలిసినప్పుడు మల్లన్న ఏమన్నారంటే, మీ గురించి నేను మాట్లాడతా, మీకు పరిష్కారం దిశగా నేను పోతాను చెప్పేసి అన్నాడట. కానీ వీళ్ళు ఎన్నిసార్లు పోయినా కూడా మల్లన్న గారు వీళ్ళ గురించి మాట్లాడి ఆఫ్లైన్ లో మాత్రం ఒక లెటర్ రాసి సీఎం గారికి పంపించని చెప్పేసి వీళ్ళతో చెప్పినాడు.
పొలిటికల్ మైలేజ్
కానీ ఎప్పుడు కూడా వీళ్ళ గురించి అసెంబ్లీలో కూడా ప్రస్తావించలేదు. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళకి న్యాయం చేపిస్తా, ప్రభుత్వం గెలిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గెలిపిస్తున్నాడు, అది కూడా మాట్లాడలేదు. మా ఆవేదన మాత్రమే అనుకుని చెప్పుకున్నాం. మల్లన్న అంటే మాకు కోపం లేదు, మల్లన్న మన పెద్దింటి అన్న అని అనుకుని అన్నని అడగడానికి వచ్చినా మేము. అన్న, నీకు అధికారం వచ్చింది, నీకు హోదా వచ్చింది, అసెంబ్లీలో చట్టసభలో నువ్వు వెళ్ళినావు, అప్పుడు ఎందుకు ప్రస్తావించలేదు? ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొత్తమే గ్రాడ్యుయేషన్ కదా మీకు ఓటేసామని చెప్పేసి. సో ఇది అడగడానికి వచ్చిన తప్ప ఇక్కడ వేరే వాళ్ళందరూ కూడా మేము ఏదో కావాలని అన్న మీదకి ఏదో ఉసిగొల్పడానికి వచ్చామని అనుకుంటున్నారు. తప్పు, అట్లా భావించొద్దు. మల్లన్న అంటే మా మా ఇంటి అన్న కాబట్టి అరే హక్కు ఆ స్వేచ్ఛ మాకు ఉందని చెప్పేసి వచ్చినాం తప్ప వేరే విధంగా కాదు. వీళ్ళ జెన్యున్ ఇష్యూ, మా జియో ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడాలి, మాకు కూడా న్యాయం చేయాలి చేయాలి. అందరికీ కూడా నమస్కారం.
అన్న, డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో రెండు వేల ఇరవై నాలుగులో మాకు వంద ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. అయితే ఈ వంద ఉద్యోగాల్లో మాకు స్పోర్ట్స్ వ్యక్తులకి కనీసం వంద మంది ఉద్యోగాలు కేటాయించకుండా కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే ఉద్యోగాలు కేటాయించారు. దీని గురించి ఇలా తప్పు జరిగింది ఏందని మేము డిఎస్సి అధికారులను నిలదీయడం జరిగింది. ఈ నిలదీసే క్రమంలో మాకు మీకు తప్పు నిజంగా మీది జెన్యూన్ ఇష్యూ, మీ విషయంలో తప్పు జరిగింది కాబట్టి మీకు న్యాయం చేస్తానని ఆ రోజు డిఎస్సి డైరెక్టర్ నరసింహారెడ్డి గారు అన్నారు. అన్నారే కానీ ఇంతవరకు నవంబర్ నుంచి ఇప్పటిదాకా తొమ్మిది నెలలు అవుతుంది, కనీసం పరిష్కారం అనేది చూపట్లేదు. మళ్ళీ కొత్త డిఎస్సి డైరెక్టర్ కూడా వచ్చాడు. అయితే మేము ఈ రోజు ఈ కార్యక్రమంలో మల్లన్న గారికి మల్లన్న గారి దగ్గరికి రావడం కారణం, ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నిరుద్యోగుల ఎమ్మెల్సీగా గెలిచినటువంటి మల్లన్న కనీసం ఈ రోజు గెలిచిన తర్వాత నిరుద్యోగ లైబ్రరీలోకి వచ్చి ఎక్కడ కూడా మీ సమస్యలు ఏంది, మీకు ఉద్యోగాలు ఎక్కడ నష్టం జరుగుతుంది, జాబ్ క్యాలెండర్ విషయం ఏందని ఏం అడగట్లేడు. మరొక విషయం, మాకు స్పోర్ట్స్ కోటా గురించి వంద మందికి అన్యాయం జరుగుతుందంటే స్పోర్ట్స్ కోటా వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళకి పొలిటికల్ మైలేజ్ అనేది రాదు. అదే ఉద్దేశంతో మమ్మల్ని పట్టించుకోవట్లేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు పట్టించుకుంటేనే అవుతుంది. మాకు న్యాయం చేయాలి ఏ విధంగానైనా. ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది. గ్రూప్ వన్ పేపర్ ఒకటి లీక్ అయితేనే ప్రభుత్వం మొత్తం కూలిపోయింది. ఇప్పుడు వంద మంది ఉద్యోగాలు రోడ్డు మీద పడ్డాయి. మరి మీ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? మేము కూడా కాంగ్రెస్ పార్టీలో మీకోసం పనిచేసినాం, ఇప్పటిదాకా కూడా పని చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా మేము మీతోటి న్యాయం జరుగుతుందని మేము కూడా ఆశిస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా న్యాయం జరగకుంటే ఆగస్టు పదిహేను కల్లా మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుంటే నిరవార నిరాహార దీక్ష అనేది ఆగస్టు పదహారవ తారీఖు ఖచ్చితంగా మేము నిరాహార దీక్ష అనేది చేస్తాం.
బ్రదర్
మీకు వ్యతిరేకంగా తిరుగుతాం.
బ్రదర్ యూత్ కాంగ్రెస్ తరఫున నిలబడ్డాడు
స్థానిక స్థానిక సంస్థల్లో కూడా ఎలక్షన్లో కూడా మీకు ఆపోజిట్గా ఆపోజిట్గా పోటీ చేస్తాం.
బ్రదర్. ఇప్పుడు చాలా మంది
ఇప్పటిదాకా మీకోసం, రేవంత్ రెడ్డి కోసం నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. ఇప్పటి నుంచి మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుంటే నెక్స్ట్ ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో ఎంపీటీసీగా సర్పంచ్గా పోటీ చేస్తాం.
యూత్ కాంగ్రెస్ నిలబడిన పర్సన్ అతని మాటలు కూడా వినట్లేదు.
మిమ్మల్ని అందరినీ ఓడిస్తాం. ఇదే ఇదే మా
ఈవి నరసింహారెడ్డి సార్ తొంభై ఆరు మందికి జాబ్స్ ఇస్తామని చెప్పారు సార్. వన్ వీక్లో మీకు పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పారు. వన్ వీక్ కాదు సార్, ఇప్పుడు దాదాపుగా తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల నుంచి మా రిజల్ట్ ఇవ్వట్లేదు. తొమ్మిది నెలలు మేము ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాం. శాట్ వాళ్ళు ఏమంటున్నారంటే డిఎస్సికి మేము ఫైల్ పంపించినాం అంటున్నారు. డిఎస్సి వాళ్ళు ఏమంటున్నారు, శాట్ నుంచి మాకు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా లిస్ట్, క్యాండిడేట్స్ లిస్ట్ మాకు రావట్లేదు, టాలీ అవ్వట్లేదు అంటున్నారు. అంటే ఇక్కడ తప్పు డిఎస్సి వాళ్ళదా లేదంటే శాట్ వాళ్ళదా? ఈ ఇద్దరు కలిపి అంటే ఈ ఇద్దరు మధ్యలో అంటే మా బతుకులు ఇదవుతున్నాయి కదా సార్. మీరు టోటల్గా పదివేల పదకొండు ఉద్యోగ పదకొండు వేల ఉద్యోగాలు మీరు అంటున్నారు కదా, పర్ఫెక్ట్గా భర్తీ చేసినామంటున్నారు కదా. ఏ ఒక్క ఉద్యోగం కూడా ఏమైనా జరిగితే ముక్కు నేలకేసి రాస్తా అని చెప్తారు రేవంత్ రెడ్డి గారు సార్. మీకోసం మేము ఎంత అంటే ఎన్ని రాత్రులు పరితపించడం మాకు తెలుసు. నైట్ అంతా తిరిగినాం. మా నాన్పేట కాన్స్టిట్యున్సీ సార్, నేను మేడం వెంబడి ఎన్నోసార్లు తిరిగాను. ఇప్పటికి మాకే అన్యాయం చేయలేంది, వేరే వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు? ఇప్పుడు మాకు ఉద్యోగాలు ఏమంటే వంద ఉద్యోగాలలో మీరు ఫిలప్ చేయలేంది. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్లో మెడల్ కొట్టిస్తాడంట ఈ మునగాడు. రెండు వేల ముప్పై ఆరులో మెడల్స్ కొట్టిస్తా అంటున్నాడు. మీరు ఏమంటారంటే మీరు ఏమైనా క్రీడలు ఆడండి, ఉద్యోగాలు పట్టండి, కొలువు పట్టండి అంటారు. అరే మాకే జాబులు ఇస్తలేరు, మేము వేరే వాళ్ళకి ఇట్లా ఆడమని చెప్తాము? మేము సంవత్సరం ఆడాము, మాకే ఉద్యోగాలు లేవండి, వేరే వాళ్ళకి జాబ్ ఎట్లా ఇస్తారు మీరు? సో దయచేసి మీరు ఒక టెన్ డేస్ లోపల మా జాబ్స్ మాకు ఇవ్వండి, లేదంటే ఇంకా దాని తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడండి. అంత దూరం ఎందుకు, నేను మొన్న ఎమ్మెల్సీకి ఫోన్ చేశాను, ఎమ్మెల్సీ ఎం మినిస్టర్స్ వాళ్ళు కాల్ చేశాను, వాళ్ళు ఒకటే మాట అంటున్నారు. ఏమని, మీరు నిన్న మొన్న డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పాను, ఒక నేను పేరు చెప్పాను, ఒక ఎమ్మెల్సీకి ఫోన్ చేసి సార్ నాకు సూసైడ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది, సెక్రటరేట్ ముందర పెట్రోల్ వేసుకొని చనిపోతా అంటే సార్ ఏమంటున్నారు, చనిపోతే చనిపోండి, ఎవరికి ప్రాబ్లం, మీ ఫ్యామిలీకి నష్టం కదా బాబా. నేనన్నా సార్ మీరేంది ఇట్లా మాట్లాడతారు, అధికారంలో ఉన్నప్పుడు అంటే అధికారం లేనప్పుడు ఒక రకంగా, అధికారం వచ్చాక ఒక రకంగా మాట్లాడతారా? సో మేము కూడా కాంగ్రెస్ పార్టీ సార్, మాకు దయచేసి న్యాయం చేయండి. Thank you.
పరిష్కారం చేస్తాం.
M L C, S C M L C, Reddy M L C.
కనీసం ఇప్పటి నుంచైనా పోరాడితే బాగుంటుంది. ఇప్పటి నుంచైనా పోరాడే.
ఒక ప్రెస్ మీట్ జరుగుతుంటే ఆ ప్రెస్ మీట్ లో మధ్యలకు రావద్దు.
దానికి మేము మీకు
ఎమ్మెల్సీ మల్లన్నకు ఆఫీసు లేదా?
అచ్చా ఉంది,
ఆడ ధర్నా చేసుకో. ఆఫీస్ మేము ఇక్కడ పర్మిషన్ తీసుకున్నాం, మాది ఉంది ఇప్పుడు.
మేము
కాదన్నా, మీరు ఒక వినతి పత్రం ఇవ్వాలి.
ఇప్పుడు మాది ఉంది. అదే యాదృచ్ఛికంగా
అయినా ఇప్పుడు బహిష్కరిస్తున్నాం మా ప్రెస్ క్లబ్ వ్యతిరేకంగా, మా ఆనవాయితీకి వ్యతిరేకంగా.
ఇప్పుడు డిఎస్సి
అంటే మీరు ఏమైనా స్పాన్సర్డ్గా వచ్చిందా?
తీసుకున్నారు.
జనార్దన్ జనార్దన్ మేము ఎందుకు ఎందుకు కంప్లైంట్ ఇస్తాం? గొడవ ఏం చేయాలి మేము? మేము గొడవ ఏం చేయాలి? ప్రెస్ మీటే పెట్టుకుంటాం.
పెట్టుకో పెట్టుకో, మాతో నీకెందుకు బాబు?
అరే అడగొద్దా మేము?
ఇక్కడ
అవునన్నా, అవును సార్, సారీ సార్, ఏం చెప్తున్నామంటే
వాళ్ళని అడగాలి, నువ్వు పోయి ఎవరిని అడగాలి? బుక్ చేసుకున్న వాళ్ళు బాబు నాకు టైం అయింది, నా డ్యూటీ అడగాలి, తీసుకో.
చేసుకున్నాం మేము.
వరద్దన్నా
మీరు బయటికి నడవండి, బయటికి నడవండి, మనకు సంబంధం లేదు వాళ్ళు, మీ ఇద్దరికి సంబంధం లేదు, మీ ఇద్దరికి సంబంధం లేదు. బాబు మీడియా మిత్రులందరూ బహిష్కరించండి అమ్మా. డిఎస్సి సమావేశానికి సంబంధం లేని వాళ్ళు వచ్చి మొత్తం గందరగోళం సృష్టించి ఇక్కడ మొత్తం ప్రెస్ క్లబ్ అప్రతిష్ట పాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రెస్ క్లబ్ లో ఈ ప్రెస్ మీట్ ను బహిష్కరించండి. నెక్స్ట్ టైం మీరు పెట్టుకుంటే మేము ఓకే, అప్పుడు కవర్ చేస్తాం.
మీరు మళ్ళీ ఎక్కడికైనా
మాకు అయితే సార్ పన్నెండు నుంచి ఒక నిమిషాలు కేటాయించింది.
ఆయన అవతల ప్రెస్ మీట్ పెట్టడానికి
సార్
ఎందుకు ఈ గందరగోళం? ప్రెస్ క్లబ్ ఆనవాయితీ విరుద్ధంగా
ఉద్యోగాలు కోల్పోయినాం, ఉద్యోగాలు కోల్పోయినాం సార్. అదొక బాధ తప్ప ఏం లేదు సార్. మాకు ఉద్యోగాలు కోల్పోయినా బాధ ఒకటి ఉంది సార్, ఒక్క బాధ ఉంది సార్. మాకు వంద మంది ఉద్యోగాలు కోల్పోయినా బాధ ఒకటి ఉంది, బాధ ఒకటి ఉంది సార్.
మెల్లగా వినండి, మీరు ఇట్లా మాట్లాడితేనే కదా అన్న చెప్తుండే, వినండి
బ్రదర్, మీరు ఎందుకు మాట్లాడుతారు? మీరు మీరు మాట్లాడితే మేము మేము ఏం చేయాలి మరి? అవర్ చేయదా
చెప్పండి
ఫస్ట్.
అవర్ చేయదా?
చెప్పండి అన్న, మీరు చెప్పాల్సింది
ఏ దౌర్జన్యం ఇప్పుడు కూడా చేస్తారేమి?
మీరు మీరు ఎందుకు అట్లా అరుస్తున్నారు నాకు అర్థం కాదు.
అన్న. మీరుంటేనే మేము ఉన్నాం అన్న,
కాదే,
నాకు మీరు ఉన్నారు,
సమాజంలో
ఇంతకుముందు చేసిర్రు మళ్ళీ ఇప్పుడు
అందరిని అందరూ పంపిస్తున్నారు,
మీరున్నారు కాబట్టి
కూడా చేస్తారా?
మేము
మేము ఉన్నాము.
రెండు నిమిషాలు ఆగండి, ఆయన అడుగుతుంది కదా.
పాటించాలి మీరు అందరూ ఇక్కడ మీడియా వాళ్ళే ఉన్నాం కదా, మళ్ళీ మనుషులు ఎవరు లేరు ఇక్కడ, మళ్ళీ మీడియా ఎవరు లేరు కదా, అందరూ మేము ఉన్నాం కదా.
ఇప్పుడు మీ మీ మీడియా వాళ్ళందరూ మాకు తెలుసు, కానీ రోజు వచ్చేటోళ్ళు అతను వచ్చి ఇంతకుముందు వాళ్ళు వచ్చినట్టు వచ్చి ఎవరు
ఇప్పుడు అందరు ఇప్పుడు ఇక్కడ మీడియా వాళ్ళందరూ తమ్ముడు వినేను బ్రదర్ బ్రదర్ విను, మీడియా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, ఓపికగా మీ ఇష్యూని తీసుకుంటారు కదా, మరి మీ సమయం పాటించండి. మీరు ఎందుకు అది చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళ ప్రెస్ మీట్ లో మీరు ఎందుకు ఇక్కడికి వచ్చినాక అడగండి. వాళ్ళ ప్రెస్ మీట్
అన్న క్వశ్చన్ అవర్స్ లో అని అడిగిన అసలు యాక్చువల్
అరే నువ్వు అడగొద్దే,
క్వశ్చన్ నువ్వైతే ఎట్లా అడుగుతావా?
twelve to one
నువ్వు జర్నలిస్ట్
ఎట్లా అడుగుతావే నువ్వు?
twelve to one twelve eleven forty ఫైవ్కి మాకు.
ఎట్లా అడుగుతావు నువ్వు? ఎట్లా అడుగుతావు నువ్వు అంటున్నా.
ఉన్నది మీ.
ఇదేంది? ఎన్ని గంటల?